హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? This is Sirisha, welcome back to my channel. మా ఊర్లో శ్రీరామనవమి వేడుకలు ఎలా జరిగాయి ఏంటో మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను. నవమికి ముందు రోజు ప్రిపరేషన్స్ ఏం చేసాం, గుడి ఎలాగ డెకరేషన్ చేసాం, అలాగే ఫుడ్ ఏమేమి ఐటమ్స్ వండారు, కళ్యాణం ఎలా జరిగింది, మొత్తం అంతా ఏ టు జెడ్ ఈ వీడియోలోనే చూపించేస్తాను. కళ్యాణం అంటేనే ముందు పందిరి రాడ్డు పాతుతారు కదా. నవమికి కొన్ని రోజులు ముందుగానే బ్రాహ్మణులు కలిసి మంచి ముహూర్తం పెట్టించి పందిరైతే వేయడానికి పందిరి రాడ్డు అయితే పాతుతారు. ముహూర్తం శ్రీరామనవమికి వారం రోజులు ముందుగానే వచ్చింది. అంటే ఉగాది రోజు మార్నింగ్ వచ్చింది అనమాట ముహూర్తం. అయితే ఆ రోజు నేను ఇంట్లో ఫంక్షన్ చేసుకోవడం వల్ల నేను ఆ వీడియో అయితే తీయలేకపోయాను. ఉగాదికి ముందు రోజే గుడి మొత్తం కడిగేసి ఉగాది రోజునాడు అయితే పందిరి రాడ్డు అయితే పాతేశారు. తర్వాత నవమికి ముందు రోజు రామయ్య తండ్రికి సీతమ్మ తల్లికి అయితే మంగళ స్నానాలు అయితే చేయిస్తారు. పళ్ళు రసాలతో అలాగే ఆవు పాలతో అభిషేకం చేసి తర్వాత మంగళ స్నానాలు అయితే చేయిస్తారు విగ్రహాలకి. తర్వాత గుడి డెకరేషన్ చేయడం కోసం లంక నుంచి అయితే పువ్వులు తెప్పించి రెడీగా పెడతారు. మార్నింగ్ మంగళ స్నానాలు చేయిస్తారు. అలాగే ఈవినింగ్ నుంచి పువ్వులు గుచ్చడం అయితే స్టార్ట్ చేస్తాం. ఈ టైంలో రాముల వారి సేవ చేసుకోవడం కోసం చిన్న పెద్ద ఆడ మగ ఇలా తేడాలు భేదాలు ఏమీ లేకుండా అందరూ వచ్చి సహాయం చేస్తారు. ఆడవాళ్ళు అయితే పూలు గుచ్చుతారు, మగవాళ్ళు అయితే పందిరి వేయడం, అలాగే అరటి చెట్లు కట్టడం, ఇలా గుడికి సంబంధించిన వర్క్ అంతా మగవాళ్ళు చూసుకుంటారు. ఆడవాళ్ళు అయితే ఈ చిన్న చిన్న వర్క్స్ అయితే ఆడవాళ్ళు చేస్తారు. అచ్చం మన ఇంట్లో జరిగే పెళ్లిలాగానే ఉంటుంది. గుడి అయితే ఆ రోజు కలకలలాడిపోతుంది. నిజంగా అంతమంది జనంతో చాలా నిండుగా కనిపిస్తుంది ఆ టూ డేస్ కూడా. ఇంకా పువ్వుల విషయానికి వచ్చేసరికి ఇలా బొంత సూదితో వీడియోలో చూపిస్తున్న విధంగా పువ్వులు ఇలా గుచ్చేసి దండలు దండల కింద గుచ్చి అవైతే పక్కన పెడతారు. గుడి డెకరేషన్ చేయడం నైట్ టెన్ నుంచి స్టార్ట్ చేస్తారు. అయితే ఈ సంవత్సరం రెండు రంగుల పువ్వులు తెచ్చారన్నమాట. ఎల్లో కలర్ అలాగే ఆరెంజ్ కలర్ తెచ్చారు. ఇక ఆడుతూ పాడుతూ రాముల వారిని తలుచుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఇలా పూలన్నీ అయితే ఈ విధంగా గుచ్చేసి ఇలా దండల కింద చేసి రెడీగా అయితే పెట్టేస్తారు అందరూ కలిసి. పెళ్ళి అంటేనే కంపల్సరీ పందిరి కదా, పందిరి కూడా ఖచ్చితంగా వేస్తారు. ఇంకా పిల్లలు కూడా ఇంటికాడంటే వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారు. అంటే పువ్వులకి ముచ్చుకులు తీయడం, లేకుంటే పువ్వులు అందించడం ఇలా చేస్తారనమాట. మొత్తం ఇంకా పువ్వులు ఈ విధంగా ఇలా దండలు గుచ్చేసి పక్కనైతే పెడతాము. తరువాత రేపు కళ్యాణం చేసే విగ్రహాలు ఉంటాయి కదా, ఆ విగ్రహాల కోసం ఇలా చామంతి పువ్వులతో బంతి పువ్వులతో ఇలా దండ గుచ్చుతాం అనమాట మెడలో వేయడానికి. కళ్యాణం చేసే విగ్రహాలు చిన్న చిన్నవి కాబట్టి ఇలా చిన్న చిన్నగా దండలు గుచ్చి రెడీగా పెడతాం. రేపటి కోసం ముందుగా ఈ రోజే గుచ్చేస్తారు. కళ్యాణం జరిగే విగ్రహాలు నాలుగు జతలు ఉన్నాయి. అంటే సీతమ్మ వారికి రెండు దండలు, అలాగే రామయ్య తండ్రికి రెండు దండలు, అలాగే లక్ష్మణుడు కూడా ఉంటారు కాబట్టి అతనికి కూడా రెండు దండలు అనమాట. మొత్తం కలిపి ఆరు దండలు అయితే ఇలా కట్టేసి రెడీగా పెడతాం. ఇదిగోండి మొత్తం ఇలాగా గుచ్చేసి ఏ రంగు ఆ రంగు విడివిడిగా పువ్వులు గుచ్చేసి ఇలాగ రెడీగా పక్కనైతే పెట్టేస్తాం. నైటు మగవాళ్ళు వచ్చాక వాళ్ళైతే రెడీ చేసుకుని గుడి మొత్తం డెకరేషన్ చేసుకుంటారు. ఇంకా గుడికి డోర్కి పెట్టడానికి ఇలా పెద్ద దండ అయితే తీసుకొచ్చారనమాట.
ఫ్రంట్లో పెట్టడానికి డోర్కి. ఇక పువ్వులు గుచ్చడం అయిపోయాక మొత్తం అందరం కలిసి ఆ పొడుగు నుంచి ఈ పొడుగు వరకు తుడిచి అందంగా కల్లాపులు వేసి ఇలా ముగ్గులు పెడతాము మొత్తం అంతా. ఇలా ముగ్గులు పెట్టేసరికి నైట్ టెన్ అయిపోతుంది. మొత్తం అందరం కలిసి ఇలా డిజైన్స్ అయితే మొత్తం అందంగా పెడతామన్నమాట. మొత్తం మేము ఈ పనిలోనే ఉండగా మొత్తం పువ్వులతో గుడి డెకరేషన్ కూడా మొత్తం రెడీ అయిపోయింది. డెకరేషన్ అయితే ఈ విధంగా చేశారు. మొత్తం పువ్వులతో, అలాగే మామిడికాయలతో, అలాగే కొబ్బరి ఆకులతో ఇలాగ మొత్తం ఇలాగైతే రెడీ చేస్తారన్నమాట గుడి మొత్తం. మొత్తం ఈ కంప్లీట్ అయ్యేసరికి మన ఈ వర్క్ అంతా కంప్లీట్ అయ్యేసరికి వన్ అయిపోతుంది నైటు. ఇలాగ మొత్తం చాలా కష్టపడి ఏదో విధంగా గుడిని అయితే ఇలా మామిడాకులతో అలాగే పువ్వులతో మొత్తం అన్నాటితో ఇలాగ డెకరేషన్ చేశారనమాట. గంటకు కూడా చాలా అందంగా రెడీ చేశారు. ఇక ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇదిగోండి రాముల వారు, సీతమ్మ తల్లి, అలాగే లక్ష్మయ్య తండ్రి, హనుమంతుడు. చూడడానికి ఎంత చక్కగా ఉందో కదా, చాలా కలకలలాడిపోతుంది. డైరెక్ట్గా చూస్తే ఇంకా ఇంకా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ ఈ టైంలోనే సీతారాముల్ని పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని చేస్తారు. ఈ వీడియో చేసాక పెట్టాను, ఇప్పుడు చేస్తు ఎలా చేస్తారో ఏంటో కూడా చూపిస్తా. అయితే సీతమ్మ తల్లికి, రామయ్య తండ్రికి, హనుమంతునికి, లక్ష్మణునికి మొత్తం అందరికీ కొత్త బట్టలు అయితే పట్టు బట్టలు అయితే కడతారు. పట్టు బట్టలు కట్టిన తర్వాత అమ్మవారికి అయితే నగలు మొత్తం రామయ్య తండ్రికి మొత్తం అందరికీ నగలు అయితే వేస్తారనమాట. వేసిన తర్వాత అక్కడ సీతమ్మ తల్లికి సూత్రాలు అయితే కడుతున్నారనమాట. తాడుకి సూత్రాలు కట్టాలి కదా, సూత్రాలు అయితే కడుతున్నారు. తర్వాత మనకి ఇంకా కళ్యాణం బొట్లు అలాగే మొత్తం అన్నీ పెడతారన్నమాట. అన్నీ నేను వీడియో తీసాను, మొత్తం ఏ టు జెడ్ అన్నీ చూద్దురు. కానీ ఇక్కడైతే ఈవిడైతే మనకి సూత్రాలు కడుతుంది సీతమ్మ తల్లికి. అలాగే హనుమంతునికి కూడా మనకి కొత్త బట్టలేనమాట. మొత్తం అందరికీ పట్టు బట్టలే, కొత్తవి తీస్తారన్నమాట, తీసి కడతారు విగ్రహాలకి. ఇక ఆడవాళ్ళకి జడ చాలా ఇంపార్టెంట్ కదా, అలాగే సీతమ్మ తల్లికి ఈ జడ అనమాట. ఈ జడ ఇప్పుడు పెడతారు సీతమ్మ తల్లికి. అయితే ముందు కళ్యాణం బొట్లు మొత్తం అన్నీ పెట్టేసిన తర్వాత జడ అయితే పెడతారనమాట. ఇంకా ఇదిగోండి అసలు ఎంత కళకళలాడిపోతుందో కదా. నిజంగా కళ్యాణం వైబ్స్ అనేది కంపల్సరీ వస్తాయండి, మనకి గుళ్ళో కంపల్సరీ కనిపిస్తాయి. ఇక కట్టడం అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ దండలు వేస్తున్నారనమాట. అయితే పువ్వుల దండలు రేపు మార్నింగ్ వేస్తారు, తెల్లవారుజామున వేస్తారు. నార్మల్గా ప్లాస్టిక్ దండలు అయితే ఇప్పుడైతే వేసేస్తున్నారు, ఎందుకంటే రేపొద్దున అసలు గుడి ఖాళీ ఉండదు, మొత్తం అందరూ భక్తులు వస్తారు కదా కొబ్బరికాయలు కొట్టుకోవడానికి, దర్శనం చేసుకోవడానికి. ఏం చేసినా ఈ ముందు రోజు నైటే మనం అన్ని ప్రిపరేషన్స్ రెడీ చేసేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ మనకి ఫైవ్ నుంచి స్టార్ట్ అయిపోతాయి అన్నమాట పూజలు. జనం రావడం, కొబ్బరికాయలు కొట్టుకోవడం మొత్తం అన్నీ ఫైవ్ నుంచి స్టార్ట్ అయిపోతాయి. అందుకే ఏం చేసినా, ఎలా రెడీ చేసినా, ఏ గుడి డెకరేషన్ చేసినా, మనం ఏం చేసుకోవాలనుకున్నా సరే ప్రిపరేషన్స్ ముందు రోజు నైటే అయిపోవాలన్నమాట. ఇంకా విగ్రహాలకైతే మనకి దండలు కూడా వేస్తారు, పూల దండలు అయితే రేపొద్దున వేస్తారు చెప్పాను కదా. ఇంకా అమ్మవారికి జడ అయితే పెడుతున్నారు ఇక్కడ చూడండి, ఈ వెనకాల నుంచి జడ పెడతారన్నమాట ఎదరికొచ్చేటట్టు. నిజంగా నిజమైన హెయిర్ లాగానే ఉంటుంది, చాలా నిండుగా చాలా కలకలలాడిపోతూ ఒక వైబ్స్ అనేది వస్తాయి అన్నమాట, కళ్యాణం వైబ్స్.
ఈ విధంగా అయితే అమ్మవారికి అయితే జడ అయితే పొడుగ్గా పెట్టేశారు. అలాగే మనకి నక్లీసు, చెవులీలు, పాపిడి బిళ్ళ మొత్తం అన్నీ ఏ టు జెడ్ ఏం వదలకుండా అన్నీ వేస్తారు. అలాగే ఇవి కళ్యాణం విగ్రహాలు అనమాట. పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని చేయాలని చెప్పాను కదా, కళ్యాణం బొట్లు అలాగే బొగ్గం చుక్కలు ఇప్పుడే పెడతారనమాట రాముల వారికి, అలాగే సీతమ్మ తల్లికి. ఇతను రాముల వారు కళ్యాణం బొట్టు పెడుతున్నారు. అలాగే సీతమ్మ తల్లికి కూడా కళ్యాణం బొట్టు పెట్టి పట్టు వస్త్రాలు అయితే వేస్తారు. అయితే ముందుగానే పట్టు బట్టలు మనకి కుట్టించి రెడీగా పెడతారు. చిన్న చిన్న విగ్రహాలకి కుట్టేసి కొంతమంది ఇస్తారనమాట, లేకుంటే వీళ్ళే బయట కుట్టిస్తారు గుడి కమిటీ వాళ్ళు. కుట్టించి అప్పుడు ఆ బట్టలు అయితే వేస్తారన్నమాట. ఇలా చిన్న చిన్నగా కుట్టిస్తారు. అలాగే మనకి పక్కన హనుమంతుడు అలాగే లక్ష్మణ స్వామి ఉంటారు కదా, వీళ్ళకి మాత్రం నార్మల్ బొట్లు పెడతారనమాట. ఈ సీతమ్మ తల్లికి అలాగే రామయ్య తండ్రికి బొగ్గం చుక్కలు. మొత్తం మనం మ్యారేజ్ చేసుకున్నప్పుడు ఎలాంటి ఆచారాలు పాటిస్తామో సేమ్ అలాగే ఇక్కడ కూడా ఆచారాలు పాటిస్తారు. అలాగే ఈ పెద్ద విగ్రహాలకు కూడా కళ్యాణం బొట్లు పెట్టి తిలకంతో కాటికి పెట్టి అలాగే బొగ్గం చుక్క కూడా పెడతారు. కళ్యాణం బొట్టు రేపు ఈ ముందు రోజు నైటు ఇలా తిలకంతో పెడతారు కళ్యాణం బొట్లు. నెక్స్ట్ డే మనకి స్టిక్కర్ పెడతారన్నమాట కళ్యాణం బొట్టు. ఇంగోండి ఇతనేమో లక్ష్మణ స్వామి. ఇలాగా ఇతనికి ఇలా చిన్నగా చిన్న బొట్టు పెడతారన్నమాట. ఇతను కళ్యాణం బొట్టు పెట్టకూడదు కదా, ఇలాగా పెట్టి కుంకుమ బొట్లు పెట్టి అచ్చం మనం ఎలా చేసుకుంటాం మ్యారేజ్ సేమ్ అలాగే వీళ్ళకి కూడా అలాగే చేస్తారనమాట. ఇదిగోండి మొత్తం ఇంకా ఇలా రెడీ అయిపోయింది. ఇంకా విగ్రహాలు చెప్పాను కదా, కళ్యాణ విగ్రహాలు వాళ్ళకు కూడా పెడుతున్నారు. ఇక్కడ చూడండి నైటు లెవెన్ థర్టీ అయిపోయింది అనమాట. అయినా సరే ఇంకా గుళ్ళో వర్క్ అయితే కంప్లీట్ అవ్వలేదు. మొత్తం అన్నీ చెప్పాను కదా ఇప్పుడే రెడీ చేసుకోవాలని. ఇంకా విగ్రహాలు ప్లేస్ ఇదనమాట, చిన్న చిన్న విగ్రహాలు ఇక్కడ పెడతారు. తర్వాత రేపు సంతర్పణ జరుగుద్ది. సంతర్పణ జరుగుతాక మనం వెజిటేబుల్స్ అవి కట్ చేసుకోవాలి కదా, మొత్తం ఊరు ఊరంతా అలాగే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మొత్తం చుట్టుపక్కల ఉన్న ఊర్లో వాళ్ళు మొత్తం అందరూ వచ్చి భోజనాలు అయితే చేస్తారు కదా, మంచి గ్రాండ్గా చేస్తారు. దానికైతే ఇంకా వెజిటేబుల్స్ ఇవన్నీ కట్ చేస్తారన్నమాట. అందరూ వచ్చి చక్కగా కబుర్లు చెప్పుకుంటూ అందరూ తలకో చెయ్యి వేసి కట్ చేసేస్తారన్నమాట.
ఇక ఇవి దొండకాయలు, దొండకాయలు కర్రీ కోసం కట్ చేస్తున్నారు. ఇంకా మొత్తం సాంబార్లోకి అలాగే బిర్యానీ, మనకి పులిహోర మొత్తం కర్రీస్లోకి చట్నీస్లోకి మొత్తం అన్నిటిలోకి ఇప్పుడు అందరూ తలకో చెయ్యి వేసి ఇలాగ కట్ చేసేసి రెడీగా వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు వండేస్తారనమాట. ఇంకా ఇంకా ఆనియన్స్ వచ్చేసి తెల్లవారుజామున త్రీ ఆ టైంలో లేచి కట్ చేసేస్తారు. ఎందుకంటే ఆనియన్స్ ముందుగా కట్ చేసి పెట్టకూడదు కదా. ఇలాంటి వెజిటేబుల్స్ మాత్రం మనకి నిలవాగే వెజిటేబుల్స్ మాత్రం కట్ చేసి రెడీగా పెట్టేస్తాం అనమాట. అందరూ మొత్తం ఒకళ్ళు ఇద్దరు అని కాదండి, మొత్తం అందరూ వస్తారు. ఎందుకంటే దేవుడి సేవ చేసుకోవడానికి కదా, ఎవరు మానరు. వీలైనంత వరకు అందరూ వచ్చి హెల్ప్ చేస్తారు. ఇదేంటంటే మన రాముల వారు కాబట్టి అందరం హెల్ప్ చేయాలి. ఇంకా మా పిల్లలు కూడా పడుకోలేదు నైట్ అంత టైం అయినా వాళ్ళు కూడా ఇంకా తిరుగుతూనే ఉన్నారు. నెక్స్ట్ మసాలాలు మనకి కర్రీస్లో సాంబార్లో మొత్తం అన్నిట్లో మసాలాలు కావాలి కదా, అల్లం అయితే కోసి ఇచ్చేసారు. ఇక్కడ అల్లం పేస్ట్ అయితే పడుతున్నారు అనమాట ఒక ఆవిడ.
మూకుడు దొరకలేదు, నేను ఏం చేయను అంటుంది. ఎవరు పెద్ద కాదు అంటే గమ్ముని ఆ మూకుడిని అందుకు చేస్తారు కదా అని.
మీ అమ్మ పోతుంది, మీరు ఏడియా తీయండి. మీ అమ్మ వీడియో తీస్తున్నా మన సందర్భం
ఆ.
తీస్తాను మీ నాన్నమ్మ ఉందనుకుంటున్నా పచ్చిమిరకాయలు ఇంటికాడ కావాలంటే అయితే మీ అమ్మ ఫోటో.
పచ్చిమిరపకాయలు కూడా చూపెడతా.
ఉంటాయే ఒలుతాకి
చేతులు మండవా?
మరి అంతే మండిపోద్ది.
చేస్తాడు లేదు, భయం లేదు. పాడైతే అప్పుడే పాడైతే అప్పుడే పాడేస్తాడు.
ఈ విధంగా అందరూ లైన్గా కూర్చుని వెజిటేబుల్స్ అయితే కట్ చేసి వాళ్ళకి ఇచ్చేస్తారు.
దొండకాయలు భలే ఉన్నాయి.
వెజిటేబుల్స్ కట్ చేసి ఇచ్చేసాక ఇంటికి వచ్చేసి అయితే పడుకుంటాం. ఇది నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే మనకి స్టేజ్ వేస్తారు కళ్యాణం చేయడానికి. ఇక్కడ డెకరేషన్ అయితే ఈ విధంగా చేశారనమాట. జై శ్రీరామ్ అని రాశారు. ఇంకా ఇది చిన్న డెకర్ ఐటము. ఇక విగ్రహాలు అయితే ఈ విధంగా పెట్టేశారు మొత్తం. నేను చెప్పాను కదా రెండు జతలు ఉన్నాయని కళ్యాణం చేయడానికి. అయితే పీటల మీద కొంతమంది దంపతులు కూర్చుంటారు. కూర్చోవాలనుకున్న వాళ్ళు వాళ్ళతో కళ్యాణం అయితే జరిపిస్తారనమాట. ఈ విధంగా మొత్తం డెకరేషన్ అయితే చేశారు. ఎంత నిండుగా ఉందో కదా. ఇక ఇక నుండి కళ్యాణం జరగడం అయితే స్టార్ట్ అయిపోతుంది. నేను దగ్గర నుంచి చూపిస్తాను, ఇదిగోండి. ఈ రెండు రోజులు కూడా చాలా సందడిగా ఉంటుంది. పెళ్లి కూడా అన్ని సాంప్రదాయాల ప్రకారమే చేస్తారు మొత్తం. ఇంకా సీతమ్మ తల్లికి మనకి జడ కావాలి కదా, ఈ మల్లె పువ్వులతో అయితే జడలా తయారు చేశారు. మల్లె పువ్వుల జడ జడ కూడా వెనకాల కడతారనమాట. మొత్తం అంత సాంప్రదాయ పద్ధతిలోనే ఉంటుందండి. మనకి మనమైతే ఎలా మ్యారేజ్ చేసుకుంటామో సేమ్ మొత్తం అలాగే రాముల వారికి కూడా కళ్యాణం అలాగే చేస్తారు.
ఈ రెండు రోజులు అంటే ఈ రెండు రోజులే కాదండి, మొత్తం తొమ్మిది రోజులు. శ్రీరామనవమి ముందు రోజు ముందు రోజు నుంచి స్టార్ట్ అవుతుంది వరకు, శ్రీరామనవమి నుంచి తొమ్మిదో రోజు వరకు మనకి సేవ అనేది జరుగుతూనే ఉంటుంది. అయితే కళ్యాణం అయిపోయాక మూడో రోజు సేవ ఉంటుంది. ఆ మూడో రోజు సేవ అయిపోయాక తొమ్మిదో రోజు నాడు
పాలు పొంగిచ్చి సీరాన్నం వండి ఆ రోజునాడైతే ముగింపు ఇస్తారనమాట. అప్పటి వరకు మనకి ఈ కళ్యాణ భజనలు అనేవి జరుగుతూనే ఉంటాయి. ఈ సమయంలోనే మొక్కుకున్న వారు రాముల వారికి పట్టు వస్త్రాలు, అలాగే సీతమ్మ తల్లికి సూత్రాలు, పిల్లేళ్ళు, వెండి బంగారం ఇలా ఏమైనా కానుకలు ఇచ్చుకోవాలనుకుంటే ఈ సమయంలోనే ఇస్తారు. అలాగే పీటల మీద కూర్చున్న దంపతులు సూత్రాలు, అలాగే నల్లపూసలు గుచ్చుకుని జీలకర్ర బెల్లం అన్నీ వాళ్ళు తెచ్చుకుంటారు. వాళ్ళు తెచ్చుకోకపోయినా వాళ్ళు తెచ్చుకోలేని స్తోమతలో ఉన్నా సరే గుళ్ళో ఇస్తారు. మొత్తం అన్ని వాళ్ళ చేత అన్ని పద్ధతి ప్రకారం అన్నీ చేయిస్తారు. ఇంకా ఒక పక్క కళ్యాణం జరుగుతుంటుంది, ఒక పక్క వంటలు కూడా అవుతూ ఉంటాయి అన్నమాట.
ఏ ఊరండి మీది?
సూర్యరాపురం. సూర్యరాపురం.
వ్లాగ్సా? చూస్తున్నావా? నీకు తెలుసా?
ఆ!
ఉమ్, తెలుసా?
తెలుసు.
మన రాముల వారిని చూపించకపోతే ఎలాగ, అందుకే.
హ్మ్. బావుందండి. టేస్ట్ చేసాను. చాలా బావుంది.
దేవుడి కార్యక్రమం అన్నీ కుదరాలండి.
అంతే అండి. అవే కుదిరేస్తాయి గూడా.
ఆ.
మా చెల్లి వ్లాగ్స్ చేస్తుంది రామనవమి.
పంపించారండి.
బాబు ఏమో వైజాగ్లో ఉంటారండి.
ఆ, జాబ్ అండి.
బ్యాంక్ మేనేజర్.
ఆ. ఏ పాపలేదు.
అమ్మ, డాడీని కోసం చాక్లెట్ కొన్నాడు.
ఉమ్, వెళ్ళండి ఇంటికి.
తింటారు మీరు? బ్రష్ చేశారా?
నేనే
చేశాను.
తీసుకోండి.
వద్దు. తీసుకున్నా.
తీసుకో.
మమ్మీ తీసుకున్నా.
ఉమ్,
అమ్మ, నేను బ్రష్ చేసా.
ఉమ్, వెళ్ళు, నడిచండి, వస్తాను.
సంతర్పణ భోజనంలోకి స్వీట్కి జిలేబీ అయితే చేస్తున్నారు. అయితే ఇంటి దగ్గరే మనిషిని తీసుకొచ్చి ఇంటి దగ్గరే చేయించేస్తున్నారు, బయట నుంచి ఆర్డర్ పెట్టలేదు. అయితే ఇక్కడ మనకి భోజనంలోకి కర్రీస్ కానీ బిర్యానీ లేకుంటే అన్నీ ఒక్కొక్కళ్ళు ఐటమ్స్ వేసుకుంటారనమాట. రాముల వారికి వేసుకోవాలనుకున్న వాళ్ళు ఇలా ఐటమ్స్ వేసుకుంటారు. ఇక్కడైతే కర్రీస్ కూడా అన్నీ అయిపోయినాయి. ఇది పప్పు టమాటా ఇలాగ మూడు గిన్నెల్లో వండేసి రెడీగా పెట్టారు. ఇంకా రైస్ కూడా సగం అయ్యింది, ఇంకా వండుతున్నారనమాట, అవుతూ వస్తుంది. ఇలా రెండు గిన్నెల్లో అయితే రైస్ అయితే వండారు. ఇది వచ్చేసి కర్రీ, దొండకాయ కర్రీ. అయితే ఇది మాత్రమే కాదు, ఇంకో గిన్నె లోపల అవుతుంది. ఒక గిన్నె మాత్రం అయ్యింది, ఇంకో గిన్నె అయితే వండుతున్నారు. తర్వాత మనకి ఇంకా నెక్స్ట్ పులిహార అనమాట. ఇది పులిహారి. ఇంకా బిర్యానీ కూడా ఉంది, ఇంకా అవలేదు, బిర్యానీ చేస్తున్నారనమాట. ఇది సాంబారు, ఇంకా మరగలేదు, అప్పుడే పెట్టారు, ఇంకా అవ్వాలి. అయితే సాంబార్ మూడు గిన్నెలతో అక్కడ సాంబార్ కాస్తున్నారు. ఇక్కడైతే అన్నం వండుతున్నారు. ఇక్కడ జిలేబీ కూడా ఆల్మోస్ట్ మొత్తం వేస్తారు. ఇంకా ఇవి కూడా సరిపోదు, ఇంకా వేస్తూనే ఉన్నారన్నమాట. ఈవినింగ్ వరకు భోజనాలు అయ్యేంత వరకు ఇలాగ వీళ్ళు జిలేబీ చేస్తూనే ఉన్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి పానకం బెల్లం తురుముతున్నారు పానకం తయారు చేయడం కోసం. అయితే పానకం కూడా ఇప్పుడే రెడీ చేసి ఐస్ వేసి రెడీగా ఉంచేస్తారు. కళ్యాణం జరుగుతున్నప్పుడు పానకం అప్పుడు ఇస్తారనమాట అందరికీ. మనకి జీలకర్ర బెల్లం పెట్టడం అయిపోయాక అప్పుడు పానకం అయితే ఇస్తారు. ఇంకా పిల్లలు కానించి పెద్దవాళ్ళ వరకు అందరూ ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. ఇంకా ఇది వచ్చేసి గోవిందనామాలు అనమాట, కంపల్సరీ పెట్టుకుంటారు, అందరం పెట్టుకుంటాం అనమాట. గుడికి వచ్చిన వాళ్ళందరూ కంపల్సరీ పెట్టుకుంటారు. ఇలా పిల్లలకి పెద్దోళ్ళు అందరూ గోవిందనామాలు పెట్టుకుంటారు అనమాట. చూడడానికి కూడా చాలా చక్కగా ఉంటుంది. తర్వాత ఒక పక్క కళ్యాణం జరుగుతూ ఉంటుంది, మరొక పక్క భోజనాలు అయితే స్టార్ట్ చేసేస్తారు. ఈ కళ్యాణం కూడా అయిపోయింది. ఇది తలంబ్రాల బియ్యం పోస్తున్నారు అనమాట. నేను భోజనాల కాడ ఉన్నాను కాబట్టి నాకు వీడియో తీయడం వల్ల ఎవరికి కూడా నేను చెప్పలేదు, మర్చిపోయాను తీయమని చెప్పడం. ఇక కళ్యాణం అంతా అయిపోయింది. ఇవి తలంబ్రాల బియ్యం పోస్తున్నారు ఇప్పుడు పీటల మీద కూర్చున్న దంపతులు.
వడ్డింపులు కాడ ఉన్నాం.
మొత్తం అందరూ ఒకసారి తీసేయ్. మొత్తం అతను కూడా తీయి.
జనాలు ఆడతారు, మళ్ళీ తిట్టుకుంటారు.
ఏ
జనాలు పడిపోతారు, మళ్ళీ తిట్టుకుంటారు.
తిట్టుకోరు.
మహాలక్ష్మి గాలి సూచనలు ఇరవై రూపాయలు రాయిస్తాంది.
ఒక పక్క కళ్యాణం జరుగుతుంది, మరో పక్క భోజనాలు, ఇంకో పక్క పానకం పోస్తారు. ఇలా ఒకళ్ళిద్దరు కాదు, ఊరంతా అక్కడే ఉండి అంగరంగ వైభవంగా రాముల వారి కళ్యాణం అయితే జరుగుతుంది. సాయంత్రం కళ్యాణం అయిపోయిన తర్వాత కళ్యాణం జరిగిన విగ్రహాలను తీసుకుని మొత్తం ఊరంతా ఊరేగిస్తారు. కోలాటంతో అలాగే డప్పులతో మొత్తం ఊరంతా ఊరేగించి తీసుకొస్తారు. అలాగే ఈ తలంబ్రాల బియ్యం ప్రతి ఇంటింటికి కంపల్సరీ పంపిస్తారు. ఊరేగింపుకి తీసుకెళ్ళడానికి అన్ని సిద్ధం చేస్తున్నారు. ఇలా బాణాసంచా కాలుస్తూ కోలాటంతో డప్పులతో అంగరంగ వైభవంగా ఊరేగింపు అనేది జరుగుతుంది. ఊరేగింపు అయిపోయిన తర్వాత విగ్రహాలకి, కళ్యాణం విగ్రహాలకి హారతిచ్చి అప్పుడు పాటలు పాడుకుంటూ లోపల తీసుకెళ్ళి లోపల పెడతారు. ఇదండి మా ఊరి సీతారాముల కళ్యాణం అయితే ఇలా జరిగింది. మీరు ఎలా చేసుకున్నారు చెప్పండి, కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. Thanks for watching. See you all.